హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను. చాలా రీజనబుల్ ప్రైజే, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Last time one fifty saris కూడా పెట్టాము. సో ఇప్పుడు వచ్చేసరికి only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. వెయిట్ బట్టి, డిస్టెన్స్ బట్టి ఛార్జెస్ అయితే ఉంటుంది. సో మంచి కలెక్షన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరికి ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. బట్ కలెక్షన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి వన్ ఫిఫ్టీ శారీస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి రండి. ఓకే, ఇది చూడండి, మంచి కాటన్ శారీ అండి. ఇది వచ్చేసరికి చాలా బాగుంది. ఇది కాటన్ అంటే లుక్ అయితే చాలా బాగుంది అనమాట. లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇది కాటన్ కూడా కాదు, చందేరి అనమాట. ఇది కింద వచ్చేసరికి ఇదో ఇలా లేస్ అయితే వచ్చింది. యాక్చువల్లీ లేస్ కాస్ట్ మీకు తెలుసు, లేస్ కాస్టెస్ ఎట్లా ఉన్నాయి బయట అనేది. నైన్ మీటర్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయి మంచి లేసెస్ అయితే. చూస్తున్నారు కదా, ఇంత మంచి లేస్ అయితే వచ్చింది. పైన సైడ్ వచ్చింది, కింది సైడ్ వచ్చింది, సీక్వెన్స్ ఇది వచ్చింది అనమాట. లేస్ అయితే మల్టీ కలర్లో. సో శారీ ఆల్ ఓవర్ వచ్చింది లేస్ అయితే. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది చూడండి. లైట్ పింక్ కలర్, మంచి పింక్ అండి ఇది. పింక్ కలర్కి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, లేస్ బార్డర్ వచ్చింది. సో దీనికి మీరు ఏదన్నా పేరప్ చేసుకోవచ్చు, గ్రీన్ పేరప్ చేసుకోవచ్చు, ఆరెంజ్ పేరప్ చేసుకోవచ్చు, light pink dark pink combination కూడా ఇప్పుడు నడుస్తుంది కాబట్టి అలా కూడా వేసుకోవచ్చు. ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో చూస్తున్నారు కదా, క్లాత్ అయితే చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా నా క్లాత్ నేమ్ అనేది కరెక్ట్గా తెలియట్లేదు, బట్ క్లాత్ అయితే చాలా బాగుంది. ఎవరికన్నా ఐడియా ఉంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇదేం క్లాత్ అనేది. Okay, only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగుంది అండ్ గ్రాండ్ లుక్ కూడా ఉంటుందన్నమాట. దీనికి మంచి బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటే, మల్టీ కలర్లో బ్లౌజ్ పేరప్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ, క్రీమ్ కలర్కి అయితే మనకి ఇట్లా కలంకారీ బార్డర్ అయితే వస్తుందన్నమాట. పైన సైడ్ కూడా సేమ్ ఇలాంటి లేసే వచ్చింది, కింది సైడ్ కూడా సేమ్ ఇలాంటి లేసే వచ్చింది. సో దీనికి వచ్చేసరికి ఇది అండి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న కలర్ కంటే కొంచెం కొంచెం డార్క్ అయితే ఉందన్నమాట. ఒక ఒక ఫైవ్ పర్సెంట్ అయితే డార్క్ అయితే ఉందన్నమాట.
కలర్ అయితే. ఇది వచ్చేసరికి బార్డర్. ఇది కూడా అంతే, మనం మల్టీ కలర్ బ్లౌజెస్ వేసుకుంటే, కలంకారీ బ్లౌజెస్ వేసుకుంటే అయితే చాలా బాగా సెట్ అవుతుంది. ఇలాంటి శారీస్కి ఇలాంటివి కూడా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కింద వచ్చేసరికి ఇలా మల్టీ కలర్లో సేమ్ మనం ఇలా ఇలా కూడా మనం పేరప్ చేసుకుంటానైతే చాలా బాగుంటుంది. లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజెస్ అయితే ఈ బ్లౌజ్ కావాలనుకుంటానైతే అయితే one thirty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి only one ninety nine rupees. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి కోటా శారీ అండి. కోటా శారీ విత్ కడ్డీ బార్డర్, క్రీమ్ కలర్. ఇదో ఇలా వచ్చింది, పెద్దగానే వచ్చిందనమాట మనకి బార్డర్ అనేది అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. సో దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు, ఇలా పళ్ళు అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా. దీనికి ఇలా వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది. ఇదో ఇలా ఒక పోగు మొత్తం స్టార్టింగ్ నుంచి లా లాస్ట్ వరకు అయితే ఉందన్నమాట. బట్ కనిపిస్తలేదు, అది అసలు కనిపించట్లేదు. ఇలా ఉంటుందండి శారీ. ఇది మరి బ్లౌజ్ కట్టు చెంగు అనేది చూసుకోండి, మీరే చూసుకొని తీసుకోండి ఇంకా, ఓకేనా. ఇది ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా వస్తుంది. దీనికైతే మరకలు అయితే వచ్చినాయి అనమాట శారీకి అయితే. అంతకుమించి ఏం మిస్టేక్స్ అయితే లేవు పెద్దగా. జస్ట్ ఇక్కడ వీవింగ్ది ఒక జస్ట్ ఒక లైన్, ఒక థ్రెడ్ ఒక థ్రెడ్ అనేది కొంచెం తగ్గిందనమాట, అంతే. ఇక మొత్తం శారీ అంతా అట్లానే వచ్చింది. అంతకుమించి శారీకి వీవింగ్ మిస్టేక్ అయితే ఏం లేదు, ఓకేనా. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడైనా మరకలు అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నాయి నేను చూసాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్కి ఇట్లా వచ్చిందండి బార్డర్ అయితే చాలా బాగుంది. ఇదో క్లాత్ చూసారా, షైనింగ్గా కూడా ఉందన్నమాట. సో దీనికి వచ్చేసరికి మనకి పళ్ళు అన్నట్టు ఏం లేదండి, రన్నింగ్ పళ్ళువే వచ్చింది. దీ దీన్ని లాంగ్ ఫ్రాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, లైట్ గ్రీన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో ఇలా ఉందంటే ఎవరికైనా ఇది కావాలనుకుంటేనైతే తీసుకోండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. శారీ లాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా లెంత్ వచ్చేసరికి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటైతే నేను మెజర్ చేయలేను కాబట్టి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందని చెప్పేసి అయితే చెప్తున్నాను. కొంచెం తక్కువ వచ్చినా కానీ పాయింట్స్ కొన్ని పాయింట్ కొంచెం పాయింట్ తక్కువ ఉన్నా కానీ నేను క్వశ్చన్ చేస్తాను, అందుకని ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అని అయితే చెప్పేస్తున్నాను. వన్ నైంటీ నైన్ రూపీస్. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వితౌట్ బ్లౌజ్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మంచి మనకి పట్టు క్లాత్ అండి ఇదైతే.
బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది లెంత్ పెద్దగానే ఉంది, సో పెద్దవాళ్ళు తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. సో ఇలాంటి శారీస్కి కూడా మనము మంచి బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ నేను లాస్ట్ టైం వన్ ఫిఫ్టీ శారీస్లో చూపించిన కదా లాస్ట్లో, అలాంటి ఇలాంటి పట్టు బ్లౌజ్ కూడా మనం సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి దానికి ఇలా బ్లౌజెస్ కూడా సెట్ చేసుకోవచ్చు. డార్క్ అంటే డార్క్, లైట్ అంటే లైట్. ఇంకా ఇలా బ్లౌజెస్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఏ బ్లౌజ్ అయినా కూడా సెట్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే ఒకసారి ఆ వీడియోలో చూసి తీసుకోండి. అందులో అయితే నేను చూపించాను దీని ఈ బ్లౌజెస్ అయితే ఇదో ఈ బ్లౌజెస్ అయితే చూపించాను already. Only eighty five rupees అండి ఈ బ్లౌజెస్ అయితే. చూస్తున్నారు కదా, ఇట్లా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి ఎంత బాగుందంటే, దీనికి గనక మీరు ఒక లేస్ వేసుకున్నారంటే దీని లుక్కే వేరైపోతుంది, అంత బాగుంది అసలు చెప్పాలంటే. మంచి క్లాత్ అండి ఇది. యాక్చువల్లీ వర్క్ వర్క్ శారీ. ఇదో బార్డర్ ఒకటి రాలేదు. బార్డర్ మీరు లేస్ వేసుకుంటానైతే చాలా బాగుంటుంది. లేస్ వేసుకోకపోయినా ఇలా కూడా కట్టుకోవచ్చు. మొత్తం మనకి ఇదో ఇట్లా వర్క్ అయితే వచ్చిందనమాట శారీకి. చూస్తున్నారు కదా, ఇదంతా వర్క్ వచ్చింది ఇలా. సో దీనికి మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది అండి పళ్ళు వచ్చేసరికి ఇదో ఇట్లా వచ్చింది. ఓకేనా, ఆల్ ఓవర్ శారీ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి మంచి వర్క్ శారీ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి అయితే ఇదో చూడండి మంచి ఇలా వచ్చాయన్నమాట మనకి. మొత్తం ఇలా కుందన్స్లో అయితే వచ్చాయి, చాలా షైనింగ్గా ఉంటాయండి ఇవి. సో ఇలాంటివి చాలా రేట్ ఉంటున్నాయి, బట్ ఇప్పుడు మనకి ఓన్లీ రీజనబుల్గా ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేసింది ఈ శారీ అయితే. మనకి కింద వచ్చేసరికి పింక్ కలర్ పైపింగ్ ఇచ్చారు. సో మనం pink colour blouse pair up చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీ ఇష్టం, మీ దగ్గర ఆల్రెడీ ఉంది వర్క్ బ్లౌజ్ ఉంటేనైతే ఇంకా బాగుంటుంది. ఇదో ఇది అండి పళ్ళు వచ్చేసరికి. ఇది మనకి వీడియోలో కనిపిస్తున్న కలర్ కాదు, ఇది వచ్చేసరికి మనకి కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్. వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం లైట్గా ఉంది, అంత డార్క్ లేదు కలర్.
ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా వచ్చింది, మంచిగా వచ్చిందండి. బార్డర్ అయితే అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఇవి ఏంటి అంటే పోతాయేమో అని డౌట్ ఉన్నప్పుడు మీరు హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. హ్యాండ్ వాష్ చేసుకుంటేనే బెటర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. కింద వచ్చేసరికి మనకి ఇట్లా పికాక్ డిజైన్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. ఇది అండి పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి, ఓకేనా. ఇది చూడండి, లుక్ అయితే అఫీషియల్గా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి ఇది సిల్క్లో వస్తుంది, బట్ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి ఇదో బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా ఉంది. సో చూస్తున్నారు కదా, దీనికి మనం ఎలానైనా పేరప్ చేసుకోవచ్చు. ఇందాక చూపించిన ఈ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు, లేదు బ్లాక్ కావాలనుకున్నా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇలా బ్లాక్ బ్లాక్ కూడా చాలా బాగుంటుంది ఇలాంటి ఇలాంటి శారీస్కి. బ్లాక్లో టూ ఉన్నాయండి, ఇలా అని ఇలా కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. బ్లౌజెస్ కాస్ట్ వచ్చేసరికి only one thirty rupees metre ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇందాక మనం చూసాము సేమ్ ఇలాంటి వర్క్తోనే, ఇప్పుడు ఇంకొక కలర్ అనమాట. ఇందాక గ్రీన్ చూసాము, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్, ఇప్పుడు cream and blue combination. So దీనికి వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది. ఇదో ఇది అండి పళ్ళు, చూసారా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా ఉంది, చూస్తున్నారు కదా. సో దీనికి బ్లూ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకోవచ్చు, బ్లూ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకోవచ్చు. వర్క్లో అయితే బాగుంటుందన్నమాట. వర్క్ వేస్తానైతే ఇంకా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వర్క్ శారీ, మనకి కోరాలో వస్తుందన్నమాట. కోరా క్లాత్ మీద వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది బార్డర్, ఆల్ ఓవర్ శారీ ఇదంతా మిషన్ వర్క్ వచ్చి విత్ కుందన్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఓకేనా. ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇదో ఇట్లా ఇట్లా హాఫ్ వస్తుంది అనమాట.
ఆల్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇదో ఇలా వస్తుంది. హాఫ్ వర్క్ అయితే వర్క్ అయితే వస్తుంది అనమాట. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా ఆరెంజ్ కలర్ ఇచ్చారు. సో మనం పళ్ళు కలర్లో బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే పళ్ళు కలర్లో బ్లౌజ్ కూడా సెట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. లేకపోతే గోల్డ్ కలర్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎవరికైనా ఇది కావాలనుకుంటానైతే తీసుకోండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ వీడియో కూడా ఉంది. సో వీటిలో ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. దీంట్లో ఒకటి కావాలనుకున్నా కానీ ఒకటి తీసుకోండి, నెక్స్ట్ వీడియో చూసి మళ్ళీ ఇంకొకటి తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు. అలా అని ఎక్కువ త్రీ ఫోర్ డేస్ అయితే హోల్డ్లో అయితే పెట్టలేను అనమాట, చాలా కష్టం అయిపోతుంది. వెంట వెంటనే కొరియర్స్ అయితే వేసేస్తా వేసేస్తానే ఉంటాను. డిస్పాచ్ టైం అయితే two two to three days అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే అన్నీ ఒకటే రోజు ప్యాకింగ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. అందుకని టూ టు త్రీ డేస్లో మీకు ట్రాకింగ్ ఐడి అయితే ఇచ్చేస్తాను నేను. ఒకవేళ లేట్ అయితే కూడా నేను ముందే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఇస్తాను అనమాట. ఓకేనా? ఇది అండి శారీ ఆల్ ఓవర్ అయితే చాలా బాగుంది కదా. పార్ట్ టూ వీడియో కూడా ఉంది టూ హండ్రెడ్ రూపీస్లో. ఎవరికైనా కావాలనుకుంటానైతే అది కూడా చూసి దాంట్లో నుంచి కూడా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you all, bye.